హలో ఫ్రెండ్స్, దేవీ నవరాత్రుల్లో అమ్మవారు ఆరవ రోజునాడు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారు అయితే దర్శనమిస్తున్నారండి. శ్రీ లలితా త్రిపుర సుందరీదేవికి వండవలసిన నైవేద్యములు పులిహోర కానీ, పాయసాన్నం కానీ, అల్లపు గారెలు కానీ నైవేద్యంగా పెట్టాలండి. ఆ తల్లి లలితాదేవికి అల్లం గారెలు అంటే చాలా ఇష్టమని అంటారండి. అందుకోసమని అల్లం గారెలని ఏ విధంగా చేసుకోవాలన్నది ఈ వీడియోలో మీకు షార్ట్గా చూపించబోతున్నానండి. ముందుగా మనము 5 గంటల పాటు మినపప్పుని ఇలా నానబెట్టుకోవాలి. ఇది నానిన తర్వాత శుభ్రంగా కడిగేసి ఆ పప్పుని కాస్త మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది బాగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి మనము చిన్న మిక్సీని తీసుకుని అందులో కొద్దిగా అల్లం ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసుకుని ఇది కూడా మెత్తగా కాకుండా చిన్న బరక బరకగా అంటే ఈ మాదిరిగా గ్రైండ్ చేసుకుని అది కాస్త ఈ మనం రుబ్బుకున్న రుబ్బులోని వేసేసుకోవాలి.
ఆ తర్వాత కొద్దిగా కరివేపాకును తీసుకుని అది కాస్త చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని వేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా ఉప్పును వేసుకుని బాగా కలిపేసుకొని ఇది కాస్త గారెల కింద వేసుకోవాలండి. శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి అమ్మవారికి మనము అల్లం గారెలను నైవేద్యంగా పెట్టడం వలన ఆ తల్లి అఖండ కీర్తిని, అభివృద్ధిని, ఆయుర ఆరోగ్యాల్ని మనకి అమ్మవారు అయితే ప్రసాదిస్తారండి. అయితే ఇలాగ అంతా కలిపేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత గారెలను ఈ మాదిరిగా ఇందులో వేసేసుకోవాలండి. ఈ గారెలు కాస్త కొంచెం స్లోగా నెమ్మదిగా బాగా ఉడకనివ్వాలి. ఈ గారెలు ఉడికిన తర్వాత మనం రెండు వైపులా కూడా అటు ఇటు తిప్పుకుంటూ ఉడికించుకోవాలండి. ఆ తల్లి మనకి కీర్తి ప్రతిష్టలని, ఆయుర ఆరోగ్యాలని అన్నింటినీ కూడా మనకి అమ్మవారు ప్రసాదించాలి అంటే ఇలా అల్లంగారెలను పెడితే ఆరోగ్యము, కీర్తిని అమ్మవారు ప్రసాదిస్తారని అంటారండి. మనకి ఎంత ఉన్నా ఎన్ని ఉన్నా సరే ప్రధానమైనది ఆరోగ్యం అండి. ఆరోగ్యము చక్కగా ఉండాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారికి అల్లంగారెలని నైవేద్యంగా పెట్టుకోవాలండి. ఇలా ఈ గారెల్ని అటు ఇటు తిప్పుకుంటూ బాగా వేగిన తర్వాత మనం ఇవి కాస్త తీసేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇలా గారెల్ని వండిన తర్వాత ఇవి కాస్త చల్లారిన తర్వాత అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టుకోవాలండి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో గారెలు. ఈ గారెల్ని కాస్త ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా పెట్టేద్దామండి.
ఆ తల్లి చల్లని చూపులు మన మీద పడాలని కోరుకుంటూ ఇలా అల్లంగారెలను నైవేద్యంగా పెట్టి అమ్మవారి ఆశీస్సులను అయితే తీసుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగ లలితాదేవికి అల్లంగారెలని నైవేద్యంగా నివేదించుకోండి.